V News కి స్వాగతం. సుపరిపాలన తొలడుగు ఇంటింటి ప్రచారంలో భాగంగా ఈ రోజు వినుకొండ 27వ వార్డులో సుపరిపాలన తొలడుగు కార్యక్రమంలో 27వ వార్డు ప్రెసిడెంట్ పెద్ద నర్సి ఆధ్వర్యంలో పాల్గొన్న cluster incharge Saudagar Jani, cluster incharge Pathan Dastagiri, booth convener SK Nanne, booth co convener Eliya Raju, market yard కార్యదర్శి సంపెంగుల ప్రసాద్, సీనియర్ నాయకులు బూదాల సాగర్ బాబు, రాంబాబు మరియు యూత్ నాయకులు శివ, బాబు పాల్గొన్నారు. ప్రతి ఇంటికి తిరిగి ఎవరెవరికి ఏ సమస్య ఉన్నా తెలుసుకొని దాన్ని స్టేట్ పార్టీ ఆఫీస్ కి పంపించవలసిందిగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.
Thank you, MLA sir. Thank you, CM sir. Thank you, sir.
Okay sir.
Lokesh గారికి రాష్ట్ర ఎమ్మెల్యే ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you all, thank you.
అదే.
Thank you.
అందరికి ముందుగా నమస్కారం అండి. నా పేరు చొప్ప వెంకటేష్, మాది వినుకొండ చేపుర కాలనీ 27వ వార్డు. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు గత పోయిన నెల 20వ తారీఖు తల్లికి వందనం డబ్బులు పడ్డాయి. మాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరికి 26,000 రూపాయలు పడ్డాయి. పోయిన నెలలో పోయి తెచ్చుకున్నాము. ఇందుకు సీఎం సార్కి ధన్యవాదములు. అలానే ఈ నెల 15వ తారీఖు ఉచిత బస్సు కూడా నడపాలని కోరుచున్నాము. Thank you sir. అలాగనే మన వినుకొండ ఎమ్మెల్యే గారు చీఫ్ విప్ ఆంజనేయులు గారికి ధన్యవాదములు. మన మక్కెన మల్లికార్జున గారికి ధన్యవాదములు.
చంద్రబాబు నాయుడు.
ముగ్గురు అమ్మ, మీ ముగ్గురు పిల్లలకి ఎంత అమౌంట్ పడ్డాయి? ఎవరి అకౌంట్లో పడ్డాయి? నీ అకౌంట్లో పడ్డాయా? హ్యాపీగా?
తల్లికి వందనం డబ్బులు పడ్డాయా?
పడింది.
ఎంతమంది పిల్లలు?
రెండు రెండు.
ఇద్దరు.
ఇద్దరు పిల్లలా మీకు? ఇద్దరు పిల్లలకు పడ్డాయా? ఎంత పడ్డాయి?
26.
ఏ స్కూల్ చదువుతున్నారు?
ఏ స్కూల్లో చదువుతున్నారు పిల్లలు?
ఇక 5, ఇక 3.
ఏ స్కూలు? స్కూల్ ఏ స్కూలు?
జీవాల.
ఎవరి అకౌంట్? ఎవరి అకౌంట్లో పడ్డాయి?
ఎవరి అకౌంట్లో పడ్డాయి? ఎవరి అకౌంట్లో పడ్డాయి డబ్బులు?
Union bank.
Union bank లో. మీ ఆవిడ అకౌంట్ లోనా, నీ అకౌంట్ లోనా?
అమ్మాయి.
అమ్మాయి అకౌంట్.
తల్లికి వందనం కాబట్టి వాళ్ళ ఆవిడ.
ఎవరు డబ్బులు వేసింది ఎవరు మీకు?
ధన్యవాదాలు చెప్పు.
ధన్యవాదాలు చెప్పు.
అని లేదు.
ఆంజనేయులు గారు ధన్యవాదాలు.
ధన్యవాద్ సార్, ధన్యవాద్.
మీరు హిందీ వాళ్ళ?
ఒకనాడు జగన్ అన్నాడు, నీకు 15,000, నీకు 17, నీకు 15 అని. ఈనాడు అదే జగన్ అడగండి. జగన్ గారు, ఇప్పుడు మీరు అడగండి, ఎంతమంది పిల్లలు పడ్డాయా? ఇప్పుడు అదే పిల్లల్ని మీరు అడగండి. జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై జీవి. లాలి జీవి ఆంజనేయులు గారి నాయకత్వం వర్ధిల్లాలి. జీవి ఆంజనేయులు గారి నాయకత్వం వర్ధిల్లాలి. జీవి ఆంజనేయులు గారి నాయకత్వం వర్ధిల్లాలి. జీవి ఆంజనేయులు గారి నాయకత్వం.
ఈరోజు మనం మరి తెలుగుదేశం 6 పథకాల్లో కనుక మరి 6 పథకాల్లో కొన్ని పథకాలు అమలు చేయడం జరిగింది. మరి దానికి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ఆమోదించి మరి అదేవిధంగా మరి 3 సిలిండర్లు, అలాగే మరి తల్లికి వందనము, అదేవాడికి రైతు భరోసా కింద మరి రైతు భరోసా కింద రైతులకి 20,000 రూపాయలు, మరి అలాగే మన అందరికీ కూడా ఈరోజు మరి నారా చంద్రబాబు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వారు మరి ఇవన్నీ కూడా పథకాలన్నీ 6 పథకాల్లో రేపు ఆగస్టులో మరి బస్సుది కూడా మరి వదలబోతున్న ఇస్తున్నారు. అలాగే మన వినుకొండ జీవి ఆంజనేయులు గారు, అది మా చీఫ్ విప్ అయినటువంటి వారి ఆదేశాలకు 27 వార్డులో ప్రెసిడెంట్ గారు, అలానే సెక్రటరీ గారు, అలాగే మనందరం మన సాగరు, మన వాళ్ళందరూ కూడా పార్టీ రాంబాబు, వీళ్ళందరూ మా కుర్రోళ్ళందరూ కూడా మరి ఇంటింటికి తిరిగి మరి మన అలాగే జాని, మన కుర్రోళ్ళు మన వాళ్ళంతా కూడా వార్డు బూత్ కన్వీనర్లు మరి ఎస్ ప్రసాద్ గారు, మరి అందరూ కూడా ఈ వార్డులో అందరం కూడా కలిసికట్టుగా మరి ఎస్సీ వార్డులో అయినా సరే ముందుగానే అందరికంటే కూడా ముందుగా మా వార్డులోనే ముందు జరపడం జరుగుతుంది. మరి అలాగనే ఇంటింటికి తిరిగి ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం ఎంతమందికి పడిందో అంతమంది వారికి కూడా మా అందరికీ సహకరించినటువంటి మా ఎన్నుకొండ మా 27వ వార్డు కుర్రోళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం.
27వ వార్డు టీడీపీ కార్యకర్తలు మొత్తం, అలానే నాయకులు, అలానే వచ్చిన పెద్దలు, వీళ్ళందరికీ తల్లికి వందనం కార్యక్రమం భాగంగా ముఖ్యమంత్రి గారు పిలుపు మీదకి మన ఎమ్మెల్యే గారు, పిప్పు గారు, జీవి ఆంజనేయులు గారు, అలానే మక్కెన గారు అందరికీ ఇంటింటికి సర్వే చేయమని చెప్పారు. కాబట్టి ఈ భాగం కార్యక్రమంగా తల్లికి వందనం అమౌంట్ అందరికీ పడిందా లేదా అని అందరికీ ఎంక్వైరీ దానిపైన సర్వే చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. మన కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిన సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు లోకేష్ గారి ఆదేశాల మేరకు సుపరిపాలనలో భాగంగా ఇంటింటికి ఎవరికి పెన్షన్ రాలేదో, ఎవరికి తల్లికి వందనం రాలేదో, ఎవరికి గ్యాస్ సిలిండర్ రాలేదో ఇంటింటికి తిరిగి సర్వే చేసి మన వాట్సాప్ గవర్నమెంట్ గ్రూప్లో పెట్టమని చెప్పినారు. అందులో భాగంగా మన వినుకొండ ప్రభుత్వ చీఫ్ విప్ గారి ఆదేశాల మేరకు ఈరోజు 27వ వార్డులో మన క్లస్టర్ ఇన్ఛార్జి సౌదాగర్ జానీ గారు, యూనిట్ ఇన్ఛార్జి పఠాన్ దస్తగిరి గారి ఆదేశాల మేరకు ఈరోజు వార్డు ప్రెసిడెంట్ పెద్ద నర్సీ గారు, బూత్ కన్వీనర్ జానీ బాషా గారు, అట్లే కోన్ కన్వీనర్ ఎలియా రాజు గారు, సంపెంకుల ప్రసాద్ గారు, మరియబాబు గారు, శివ గారు, సాగర్ గారు, అందరూ ఇంకా యువ నాయకులు కలిసి ఈరోజు వార్డు వార్డులో ప్రతి ఇంటికి తిరిగి ఎవరికి ఏ ఇబ్బంది ఉంది తెలుసుకొని మనం ఒక బుక్లో రాసుకోమని చెప్పి మన చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారు చెప్పినారు. అందుకని ఈరోజు ఈ కార్యక్రమం మొదలుపెట్టినాము. ఈ వార్డులో 27వ వార్డులో యువ నాయకులు అందరూ కలిసి చాలా సరదాగా, చాలా ఉత్సాహంగా ఎప్పుడు పిలిస్తే అప్పుడు అర్ధరాత్రి అయినా కూడా అందరూ పరిగెత్తుకొని వచ్చి ఈ కార్యక్రమంలో, ఈ కార్యక్రమం ఒకటే కాదు, ఏ కార్యక్రమం అయినా కూడా ఇక్కడ అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. అలాగే ఈ కూటమి ప్రభుత్వం దాదాపు 30 సంవత్సరాలు కొనసాగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క పథకం గవర్నమెంట్ ద్వారా అందాలని ఈ వార్డులో ప్రతి ఒక్కరూ కృషి చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు, మన ప్రీతమ నాయకుడు జీవి ఆంజనేయ గారు చీఫ్ విప్ గారి ఆదేశాల మేరకు 27వ వార్డు యువత, ముఖ్య నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జ్ నాయకులు, యూనిట్ ఇన్ఛార్జ్ నాయకులు, వార్డు బూత్ కన్వీనర్లు, ప్రముఖ నాయకులు అందరితోటి ఈ 27వ వార్డులో వార్డు ఇంటింటి సర్వే చేయడం జరుగుతున్నది. తల్లికి వందనము, ప్రతి ఒక్క గవర్నమెంట్ పథకాలు ప్రతి ఇంటికి గడప గడపకి అందినాయా లేదా, వాటిలో లోటుపాట్లు, పోయిన గవర్నమెంట్ తీరు వలన దెబ్బతిని రాక చాలా మంది ఇబ్బందులు ఎదుర్కొన్న వాటి అందరినీ వెలికి తీసి గవర్నమెంట్కి మా యొక్క పార్టీకి అందజేసి వాళ్ళకి కావాల్సినటువంటి లాభాలు కానీ, వాటి ప్రభుత్వ పథకాలు అందించే తీరు కానీ వ్యవహరించడానికి ఈ వార్డు అందు పనిచేయడం జరుగుతుంది. ఇందుకు సహకరించిన పెద్దలకి, ఉన్న వార్డు ప్రజలకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడిచిన సందర్భంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయ గారు, చీఫ్ విప్ గారు అయినటువంటి జీవి ఆంజనేయ గారు పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ప్రతి ఇంటింటి తెలుగుదేశం కార్యక్రమానికి అందరం కూడా వినుకొండ పట్టణంలోని 27 వార్డులో ప్రతి ఇంటికి వెళ్ళడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా తల్లికి వందనం ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటికి ముగ్గురికి తల్లికి వందనం పడ్డాయని చెప్పేసి మహిళలు సంతృప్తి, సంతోషం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలు గ్యారంటీగా అమలు చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారు. అదే మేము ప్రతి ఇంటికి వెళ్ళి వివరించడం జరిగింది. మహిళలు, కుటుంబ సభ్యులు చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఇదే విధంగా ఈ ప్రభుత్వం చెప్పినటువంటి వాగ్దానాలన్నింటినీ, సూపర్ సిక్స్ పథకాలు కూడా మరిన్ని అమలు చేసేందుకు కృషి చేస్తుందని అందరికీ తెలియజెప్పడం జరిగింది. ధన్యవాదాలు.